హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చాలా బాగా నచ్చుతుందండి అందరికీ. మా పొలములో ఈరోజు మిరప తోట ఎలా ఉందో, ఆ పచ్చని చెట్ల మధ్యలో ఆ ఎర్రటి కాయలు, పచ్చిగా బాగా కనపడే పచ్చిమిరపకాయలు అసలు ఎంత బాగున్నాయో చూడ్డానికి కళ్ళకు ఇంపుగా కనపడుతున్నాయి. చాలా అందంగా మనసు ప్రశాంతంగా ఉంటుందండి తోటకెళ్తే. సరే, ఈరోజు ఏంటంటే మనం మిరపకాయలు మా తోట ఈరోజు కోస్తూ ఉన్నారు. పండు మిరపకాయలు కోస్తున్నారండి. ఈరోజు లాస్ట్ రోజు మిగులుతున్నాయి. నేను అదే పచ్చడి పెట్టుకుందాము పండు మిరపకాయలది, అలాగే మజ్జి మిరపకాయలకి తెచ్చుకుందామని, మనం మంచిగా చూసి లావులావుటి తెచ్చుకుందామని చేనుకు పోయినామండి ఈరోజు. చూడండి ఎంత బాగుందో ఆ చేను ఎట్లా ఉందో. లాస్ట్ అన్నీ తెంపేసినారు, అయిపోయినాయి. కొద్దిగా అక్కడక్కడ ఇప్పుడు తెంపుతున్నారనమాట. లాస్ట్ రోజు కాబట్టి ఇంకా ఉండేటివి మొత్తం తెంపేస్తున్నారు. చూడండి చెట్లకి బాగా ఎంత బాగున్నాయో చెట్లకి. అయినా మన చెట్లతో మనం తోటలోకి వెళ్ళి మన చేతులతో మనం తెంపుకొని మనం దాన్ని పచ్చడి చేసుకొని తింటే ఆ రుచే వేరండి. అసలు ఎంత బాగుంటుందో చూడండి. నా చేతులతో నేను తెంపుకుంటున్నా చూడండి ఎంత బాగున్నాయో పచ్చిమిరపకాయలు అనేది, పండు మిరపకాయలు. ఇవి పండు మిరపకాయలు తెంపుకున్నాను ఆల్రెడీ, మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా తెంపుకున్నానండి. చెట్లకు బాగా కాసినాయి కదండి. చూడండి చేను ఎంత బాగుందో. మనకు అసలు ఎప్పుడు మనం ఇంట్లో ఉండి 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 బోరు కొడుతుంది. అలా ఇలా బయటికి అనేది వెళ్తే మనసు ప్రశాంతంగా కూడా ఉంటుందండి. ఎప్పుడెప్పుడు రోజు వెళ్ళకుండా అప్పుడప్పుడు వెళ్తూ చూస్తూ ఉంటే కూడా మన పొలాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకుంటూ ఉంటే బాగుంటుందండి, ఎలా చేస్తున్నారు అనేది కూడా. సో నేను అప్పుడప్పుడు వెళ్తుంటానండి, ఎప్పుడు పోను. మాకైతే చేనులు ఉన్నాయండి, పంటలు పండించుకుంటాము, చూడడానికి వెళ్తుంటాము అప్పుడప్పుడు. ఇక్కడ నేను మా ఆయన వేసి వెళ్ళామండి. చూడండి తెంపుతున్నాయి. ఇక పచ్చిమిరపకాయలు కూడా కవర్కి వేసుకున్నానండి. చూడండి ఈ పండు మిరపకాయలు పచ్చడి బాగా లావుగా పొడువుగా చాలా బాగున్నాయండి. అసలు ఇవి కారం అయితే భలే ఉన్నాయండి ఘాటు. ఇవన్నీ మిరప అంతా తెంపేసిన తర్వాత దీనిలో మళ్ళీ ఎండబెట్టేసి తర్వాత మళ్ళీ దీనిలో అమ్మడానికి తీసుకువెళ్తారండి అమ్మడానికి. కానీ రైతులు పడే కష్టం అండి చాలా చాలా కష్టం అండి. వాళ్ళు కష్టపడి పండిస్తూ ఉంటేనే మనము అన్నీ తినగలుగుతున్నామండి. కానీ రైతులకండి హ్యాట్సాప్ చెప్పొచ్చండి. మేము కూడా, మా ఆయన కూడా ఒక రైతు బిడ్డనే అండి. అంటే వాళ్ళ నాన్న రైతు పనులు చేస్తూ ఉంటాడు.
చూడండి ఎంత బాగున్నాయో. చెట్లకి చూస్తుంటేనే మనసుకు ప్రశాంతంగా ఉంది. చూస్తూ ఉంటేనే ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ పచ్చిమిరపకాయలు, ఉప్పు మిరపకాయలు పెడదామని తీశాను, తెంపుతా ఉన్నాను. చెట్లకి బాగున్నాయని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను కూడా తెంపుకుంటున్నాను, మా ఆయన తెంపుతూ ఉన్నాడు, వాళ్ళు కూడా తెంపుతూ ఉన్నారు. సేనుకి వచ్చిన వాళ్ళు కూడా తెంపుతూ ఉంటే కొన్ని కొన్ని తీసుకుంటూ ఉన్నాము. చూడండి చాలా బాగున్నాయి. పక్కన కాలు ఇవన్నీ ట్రాక్టర్ కండి. ఇప్పుడు వాళ్ళంతా తెంపుతారు కదా, మొత్తం తెంపుకొని బియ్యం సంచులు అట్లా ఉంటాయి కాబట్టి సంచులకన్నీ వేసుకొచ్చి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇలా ట్రాక్టర్లు వేస్తారండి. ఈ ట్రాక్టర్ నిండిన తర్వాత ఇంకోసాట మొత్తం అంతా చేనుకంతా పండిన మిరప అంతా ఒకసాట పెట్టేసి దాన్ని ఎండబెడతారండి. ఒక 15 రోజులు అలా ఎండబెట్టిన తర్వాత 20 రోజులు కానీ 15 రోజులు కానీ అవి మొత్తం ఎండిన తర్వాత దీనిని తీసుకుపోయి అమ్మేస్తారండి మిరప. అలాగే ఇవి చూడండి ఎంత బాగున్నాయి. అన్నీ ట్రాక్టర్కి అంటే తెంపుతున్నారు వాళ్ళు, తెంపుతా ఉంటే మొత్తం ట్రాక్టర్కి వేసుకొని ఒకసారి పెట్టేస్తారు. అలాగే మా తోట ఎలా ఉంది, మా మిరప తోట, పండు మిర్చి చూడండి, చూడడానికి ఎంత అందంగా ఉందో కదా. ఈ వీడియోలో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే పోయిన ఒక గంట పోయొచ్చానండి, చాలా ప్రశాంతంగా ఉందండి చేను. అలాగే పండు మిరపకాయ పచ్చడి ఎలా పెట్టాలనేది నేను నెక్స్ట్ వీడియోలో ఫోన్ చేస్తానండి. అలాగే పచ్చిమిరపకాయలతో ఉప్పు మిరపకాయలు ఎలా, మజ్జిగ మిరపకాయలు అంటారు కదండి, అవి ఎలా పెట్టాలో కూడా చూపిస్తానండి, ముందు రాబోయే వీడియోలో పెడతాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను kakarakaya pulusu అనేది చేస్తున్నానండి. మనం కాకరకాయలు మంచిగా దానిపైన ఉండే పొట్టు అంతా తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టేసుకుంటే ఇక్కడ ఆయిల్ అనేది పెట్టేసుకున్నానండి. 2 స్పూన్ల నూనె పోసేసి జీలకర్ర ఆవాలు, కొంచెం మెంతులు వేసానండి. వేసిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసాను ఒక 4 పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చినాయి అన్నప్పుడు టమాటాలు అనేది కట్ చేసి వేసేసానండి. ఇక్కడ టమాటాలు వేసేసి చూపించలేదు, చూపించిన అనుకున్నాను. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అనేది వేసేయాలి. మనకు సైజును కొంచెం చిన్నగానే కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కట్ చేసుకున్న కాకరకాయలకి ఉప్పు పసుపు వేసి మగ్గనిచ్చాలండి. ఇలా ఒక 10 నిమిషాలు మధ్యలో 5 నిమిషాలకు ఒకసారి ఇట్లా కలుపుతూ 10 నిమిషాలు మగ్గిస్తేనే ఆ చేదు అనేది పోతుందండి. చూడండి, మీకు చేదు ఇంకా ఉండకూడదు అనుకుంటే గింజలు లోపల గింజలు ఉంటాయి కదండి, అవి తీసేసైనా మట్టి కాకరకాయలు ఒకటే కట్ చేసుకుంటే సరిపోతుందండి. చేదు ఇష్టపడే వాళ్ళైతే గింజలతో వేసుకోవచ్చు. నేను ఇక్కడ గింజలతోనే వేసాను, మాకు గింజలు ఉంటేనే టేస్ట్. ఇలా చూడండి, 5 నిమిషాలకు ఒకసారి ఇలా కలిపాను. కలిపిన తర్వాత ఇట్లా 10 నిమిషాలు కలిపానండి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉంటే అడగంటకుండా ఉంటుంది కాబట్టి అలా 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే కలిపిన తర్వాత మనం కారం అనేది వేసుకోవాలండి. కానీ చాలా బాగుంటుందండి, అస్సలు చేదు అనేది ఉండదు ఇలా చేసుకుంటే. చేదు మాకు కాకరకాయ మేము తినము చేదు ఉంటుంది అనుకునే వాళ్ళకు ఇలా చేసుకోండి, అసలు చేదు అనేది ఉండదు, చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొంచెం క్వాంటిటీలో మీకు తినడం ఇష్టం లేకపోతే కొద్దిగా చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను కూరకు సరిపడా కారం పొడి వేసానండి, ఒక స్పూన్ వేసాను. నేను ఇక్కడ అరకిలో కాకరకాయలతో చేస్తున్నాను.
చూడండి, ఈ కారం వేసినాక ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు అనేది పోస్తున్నానండి. ఈ చింతపండు పులుసు పోసుకుంటే దీన్ని తర్వాత టమాటా వేసినాం కాబట్టి కొంచెం పులుపు కూడా బాగానే ఉంటుందండి. పులుసు అంటేనే చింతపండు పులుసు కొంచెం పులుసులాగా ఉంటే బాగుంటుంది కదా. కొంచెం నీళ్ళు పోస్తున్నానండి. ఆ నీళ్ళు పోసేసి మనం మళ్ళీ ఒక 10 నిమిషాలు ఉడికించేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టేసి బబుల్స్ వస్తాయి కదండి. బబుల్స్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం దాన్ని గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసేసుకోవాలి. అలాగే నువ్వులు అనేది ఒక 2 స్పూన్లు ఉంటాయి కదండి, నువ్వులు వేయించి పొడి చేసుకొని దీంట్లో 2 స్పూన్ల నువ్వుల పొడి లాస్ట్లో వేసుకోవాలండి. తర్వాత చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. పులుపు వేసినాం కాబట్టి పులుపు వేసినందుకు బెల్లం వేసినామంటే చేదును పులుపును బ్యాలెన్స్ చేస్తుందండి. ఇక్కడ నేను ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి తర్వాత గరం మసాలా కూడా వేసాను. నేను ఇప్పుడు ఈ ధనియాల పొడి వేసే ముందుకే బెల్లం ముక్క యాడ్ చేసినానండి. అది కూడా క్లిప్ మిస్ అయిపోయింది, కానీ మీకు చెప్తున్నాను, వేసుకోండి. బెల్లం వేసేసి తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసేయాలి. వేసిన తర్వాత ఇక్కడే నువ్వుల పొడి కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలండి. ముందే వేయించుకొని పెట్టుకుంటే సరిపోతుంది. 2 స్పూన్లు నువ్వుల పొడి వేసేసి ఇంకా లాస్ట్లో స్టవ్ బంద్ చేస్తామనగా కొత్తిమీర వేసేయాలండి. ఇలా కొత్తిమీర వేసేసి పులుసు ఇంకా మనకు చిక్కగా ఉంటే బాగుంటుంది, కొద్దిగా గట్టిగానే ఉంటే బాగుంటుంది చూసుకొని మనం గ్రేవీ ఇంకా స్టవ్ బంద్ చేసుకుంటే kakarakaya pulusu రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది అన్నంకి, చపాతీకి, రొట్టెకు దేనికైనా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా సేనులో పండు మిరపకాయల తోట ఎలా ఉంది, అలాగే ఈ kakarakaya pulusu ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.